செய்யணும் அப்படின்னு இறங்கினேன். அதே மாதிரி.
Hero Vishalకి ఏమైంది? అసలు ఎవరు గుర్తు పట్టలేనంత విధంగా వడికిపోతూ మాట్లాడుతూ చూసే ఫ్యాన్స్ అందరూ ఆందోళన కలిగించేలా ఎప్పుడు యాక్టివ్గా ఉండే vishal గారు ఎందుకు ఇలా అయిపోయారంటూ ఒక్కసారిగా vishal గారిని చూసిన ఫ్యాన్స్ అందరూ షాక్. వివరాల్లోకి వెళ్తే రీసెంట్ గా vishal ఆరోగ్యంపై అపోలో హాస్పిటల్ వైద్యులు ప్రెస్ నోట్ విడుదల చేశారు. vishal తీవ్రమైన వైరల్ ఫీవర్ తో బాధపడుతున్నారని, ఈ టైంలో అతనికి బెడ్ రెస్ట్ చాలా అవసరం అంటూ ఫ్యాన్స్ ఎవరు కూడా ఆందోళన పడవలసిన అవసరం అస్సలు లేదు. మీ హీరో Vishalకి ఏం కాదు, ఆయన సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారు. కొంచెం వైరల్ ఫీవర్ ఎక్కువ ఉండడం వల్ల కొంచెం వణుకుతూ ఉన్నారు. అతన్ని చాలా జాగ్రత్తగా ట్రీట్మెంట్ అందిస్తూ ఉన్నాం, ఎవరు ఆందోళన చెందకండి అంటూ ప్రెస్ నోట్ విడుదల చేశారు. అయితే ఎప్పుడు యాక్టివ్ గా ఉండే vishal గారు ఒక్కసారిగా ఇలా అయిపోయేసరికి ఒక్కసారిగా తమిళ తెలుగు ఫ్యాన్స్ అందరూ ఆందోళన కలిగించారు. ఒక్కసారిగా మీడియా ఛానల్ అన్ని కూడా పాపం ఇంత యాక్టివ్ గా ఉండే vishal గారికి ఏమైంది, అసలు ఎందుకు ఇలా అయిపోయారు, మాట్లాడుతున్నంత సేపు కూడా వడికిపోతూ కూర్చోలేని పరిస్థితుల్లో మనిషి కూడా చూడటానికి మొత్తం మారిపోయి ఎవరు గుర్తు పట్టలేనంత విధంగా తయారయ్యారు. దాదాపు 12 ఏళ్ల తర్వాత మద మహారాజు అనే సినిమా రిలీజ్ సిద్ధమైంది. ఈ సినిమా ఈవెంట్ ని పోస్ట్ పోన్ చేయడం ఇష్టం లేక అంత అనారోగ్యంతో ఉన్న vishal గారు ఈ ఈవెంట్ ఖచ్చితంగా రావాలి అని, రాకపోతే ఫ్యాన్స్ డిసప్పాయింట్ అవుతారని అంత వైరల్ ఫీవర్ తో కూడా vishal గారు ఈ ఈవెంట్ కి విచ్చేశారు. ఈవెంట్ లో ఉన్నంతసేపు కూడా vishal గారు చాలా అనారోగ్యంగా మాట్లాడుతున్నప్పుడు చేతులు వణుకుతూ ఉంటే చూసే ఆడియన్స్ కి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి.